పదును కొండవ సర్గము ఈమె సీత కాదు అని నిర్ధారించుకుని హనుమంతుడు మరల అంతఃపురమందును పానభూమి ఎందును సీత కొరకై అన్వేషించుట, అతని మనసులో ధర్మలోపశంక కలుగుట, అది నివృత్తమగుట. ఆ మహాకపి అంతకు ముందున్న తన ఆలోచనను మందోదరిని జూచి సీతయను భ్రాంతిని మార్చుకునెను. సీతాదేవిని గూర్చి అతడు వేరొక విధముగా సరియైన ఆలోచన చేయసాగెను. రాముని పతి ఎడబాటునకు గురియైన సీతాదేవి ఇట్లు నిద్రించుట సంభవమా? ఆ స్థితిలో ఆమెకు అన్నపానాదుల మీదికి మనసే పోదు, ఆభరణముల విషయమే పట్టదు. పరపురుషుడు ఎంతటివాడైనను కడకు అతడు సురాధిపతియే అయినను అతనిని ఆమె దరిజేరదు. దేవతలయందు సైతము ఎవడునూ రామునితో సమానుడైనవాడు లేడు. కనుక ఈమె సీతాదేవి కానే కాదు అని నిశ్చయించుకుని ఆ కపివరుడు సీతాసందర్శనమునకై కుతూహలపడుచూ పానభూమియందు మరల అన్వేషింపసాగెను. ఆ పానభూమియందు ఆటపాటలతో అలసిపోయిన వారు కొందరు, నృత్తములచే డస్సియున్నవారు మరికొందరు, మధుపానములచే మత్తిల్లిపడియున్నవారు ఇంకను కొందరు గలరు. కొందరు స్త్రీలు మురజములను, మృదంగములను, చిన్న చిన్న పీఠములను ఆనుకుని నిద్రించుచుండిరి. మరికొందరు మేలైన ఆస్తరణములపై శయనించియుండిరి. అచటి అంగనలు వివిధాలంకారములతో భూషితలై ఉండిరి. వారు తమ తమ అందచందములను గూర్చి సరసోక్తులాడుకునువారు. తాము పాడెడి పాటల అర్థములను గూర్చి చర్చించుకునువారు. దేశకాలములకు అనుగుణముగా ప్రవర్తించువారు, సందర్భోచితముగా సంభాషించువారు. అట్టి పెక్కుమందెంగనలతో గూడి బాహ్యరతియందలి ఆసక్తితో అలసిసెలసి నిద్రించుచున్న రావణుని కపీశ్వరుడు చూచెను. మరి ఒక చోట రూప సౌభాగ్యములను గూర్చి సల్లాపములను గావించువారును, స్త్రీలలో అగ్రశ్రేణికి చెందినవారును అయిన పెక్కుమంది యువతులు నిద్రించుచుండగా ఆ హనుమంతుడు చూచెను. ఒక విశాలమైన గోశాలయందు ఉత్తమజాతి ఆవుల మధ్య ఒక ఆంబోతువలె మహాబాహువైన రావణుడు ఆ తరుణీమణుల మధ్య శోభిల్లుచుండెను. అరణ్యమునందు ఆడు ఏనుగులచే పరివృతమైన ఒక మదపుటేనుగువలె రాక్షసరాజు ఆ లావణ్యవతులచే పరివృతుడై రాజిల్లుచుండెను. మహాకాయుడైన ఆ రావణుని సేనమందిరమున వివిధ భోగ్య వస్తువులతో కూడిన పానభూమిని ఆ కపివరుడు తిలకించెను. ఆ పానభూమియందు వేర్వేరుగా ఉంచబడిన లేళ్ల, దున్నల, అడవి పందుల మాంసఖండములను ఆ హనుమంతుడు చూచెను. అక్కడ పెద్ద పెద్ద బంగారు పాత్రలలో సగము తిని వదిలివేయబడిన నెమళ్ల, కోళ్ల మాంసఖండములను ఆ కపివరుడు గాంచెను. పెరుగుతో రుచకము అను లవణముతోడను కలిపి వండిన అడవి పందులు, ఖడ్గమృగములు, ముళ్ల పందులు, లేళ్లు, నెమళ్లు మొదలగు జంతువుల మాంస ఖండములను ఆ మారుతి వరుసగా చూచెను. బాగుగా వండబడిన కొక్కెర పక్షులు, వివిధములైన చకోరములు, మహిషములు, మత్స్యములు, మేకలు మొదలగు వాటి మాంసఖండములను సగము భక్షించి వదిలివేయబడిన వానిని మారుతిగాంచెను.
వివిధములైన పచ్చళ్లను, పానీయములను, భోజ్యవస్తువులను మరియు పులుపు, ఉప్పు మొదలగు షడ్రసోపేతములైన తినుబండారములను ఆ కపీశ్వరుడు గాంచెను. అటునిటు చెల్లాచెదరుగా పడియున్న అమూల్యహారములను, అందలను, కేయూరములను, వివిధములగు ఫలరసములతో నిండిన పానపాత్రలను ఆమారుతి వీక్షించెను. అచ్చటచ్చట బాగుగా అమర్చబడిన సేనాసనముల తోడను, అలంకారార్థమై వెదజల్లబడిన పువ్వుల తోడను, అచటినేల మిక్కిలి శోభావహమై ఆ పానభూమి అగ్ని లేకుండగనే వివిధ జ్వాలలతో వెలుగొందుచున్నదా ఎననట్లుండెను. ఘుమఘుమలాడునట్లు బాగుగా పలు రీతులలో వండబడినవి, పానశాలయందు నేర్పుగా అమర్చబడినవి అయిన మాంసములను, దివ్యములైన రుచికరములైన వివిధములగు సహజ మద్యములను శర్కరలతో, తేనెలతో, పూదేనెలతో, ఫలములతో సిద్ధపరచబడి నానా విధములగు సువాసన చూర్ణములతో వేర్వేరుగా కలుపబడిన కృత్రిమ మద్యములను మారుతిగాంచెను. అనేక విధములైన పూలమాలలతోడను, బంగారు పాత్రలతోడను, స్ఫటిక పాత్రలతోడను నిండినదై ఆ పానభూమి మిక్కిలి శోభించుచుండెను. ఇంకను బంగారముతో నిర్మితములైన కొమ్ముచెంబులతో గూడిన ఆ భూమి ఎంతయో శోభించుచుండెను. వెండి, బంగారు కడవలలో పూర్తిగా నింపబడిన మేలైన మద్యములను అక్కడ ఆ సమయమున కపీశ్వరుడు చూచెను. అతడు చెరకురసముతో సిద్ధమైన మద్యముతో నిండియున్న మణిమయములైన బంగారు పాత్రలను, వెండి పాత్రలను దర్శించెను. కొన్ని చోట్లగల పాత్రలలోని మద్యము సగము త్రాగబడియుండెను. మరికొన్ని పాత్రలలోని మద్యము పూర్తిగా త్రాగబడియుండెను. కొన్ని తావుల పాత్రలలోని మద్యములను ఎవ్వరును తాకలేదు. ఈ దృశ్యములను అతడు వీక్షించెను. కొన్ని ప్రదేశములయందు పెక్కు విధములగు భక్ష్యములను, కొన్ని తావుల వేర్వేరుగానున్న మద్యములను, తినగా మిగిలిన అన్నములను కొన్ని చోట్లను చూచిచూ ఆ మారుతి అంతటను సంచరించెను. కొన్ని చోట్ల చిన్న చిన్న పాత్రలు పగిలియుండెను. మరికొన్ని తావుల ఘటములు దోర్లియుండెను. మరికొన్ని ప్రదేశముల యందు మిశ్రితములైన మాలలు, జలములు, ఫలములు పడియుండెను. ఒకచోట స్త్రీల యొక్క తల్పములు అనేక ఆకారములు గలిగి స్వచ్ఛములయుండెను. వాటిపై కొంతమంది తరుణిమణులు పరస్పరము కౌగిలించుకుని పరుండియుండిరి. పూర్తిగా నిద్రమత్తులోనున్న కొందరు స్త్రీలు నిద్రించుచున్న ప్రక్కనున్న స్త్రీల యొక్క దుప్పట్లను లాగికొని కప్పుకొనిరి. ఆ స్త్రీల ఉచ్ఛ్వాస నిశ్వాసలకు వారి శరీరములపై గల వస్త్రములు, మాలలు పిల్లవాయువులకు కదలినట్లుగా చిత్రముగా స్వల్పముగా కదలిచుండెను. అచట చల్లని చందనములు, చెరకురసములతో, తేనెలతో సిద్ధపరచబడిన మద్యములు, పరిమళములను వెదజల్లుచున్న మాలలు, ఘుమఘుమలాడు ధూపములను గలవు. అచట ప్రసరించుచున్న వాయువు ఆ రసచందన ధూపాదుల వివిధ సుగంధములను అంతటను వ్యాపింపజేయుచుండెను. అప్పుడు ఆ సువాసనలు పుష్పక విమానమునందు నలుమూలల వ్యాపించెను. ఆ రావణ మందిరమున కొందరు స్త్రీలు మనోహరమైన ఛాయగలవారు, కొందరు స్వచ్ఛమైన శ్యామవర్ణము గలవారు, మరికొందరు బంగారు వన్నెవారును గలరు. రతికేళిలో అలసిపోయి యుండుట వలనను నిద్రాప్రభావమునను ఆ నిద్రించుచున్న వారి రూపము ముకుళించుకునియున్న పద్మముల వలెనుండెను.
మహాతేజస్శాలి అయిన మారుతి ఈ విధముగనున్న రావణాంతపురము నందు అంతటను అడుగడుగునను గాలించెను. కాని సీతాదేవి మాత్రము కనబడలేదు. ఆ స్త్రీలను చూచుచున్న కపివరుడు తన వలన ధర్మలోపము జరిగినదేమో అను తీవ్రమైన సందేహమునకు లోనయ్యెను. అంతఃపురమునందు ఇట్లు గాఢనిద్రలోనున్న పరకాంతలను చూచితిని. దీనివలన నా బ్రహ్మచర్య ధర్మనిష్ట దెబ్బతినునేమో. పరసతుల విషయమున నాకెన్నడనూ విషయ వాసనా దృష్టియే లేదు. పైగా పరదారలను పరిగ్రహించిన ఈ దుష్ట రావణుడుగూడా ఇప్పుడు నా కంటబడెను. హనుమంతుడు మిక్కిలి మనోబలముగలవాడు, నిశ్చయించుకొనిన లక్ష్యమునందు ఏకాగ్రచిత్తమును కలిగియుండువాడు. అట్టి మారుతి మనస్సున కర్తవ్య నిశ్చయమునకు తోడ్పడు చక్కని ఆలోచన తడుక్కున మెరసెను. నిద్రించుచున్న రావణ స్త్రీలను అందరిని పరికించి చూచినది వాస్తవమే. అయినను నాలో ఎట్టి మనోవికారము కలుగలేదు. శుభ విషయములయందును అశుభ విషయముల యందును సమస్తమైన ఇంద్రియముల తీరుతెన్నులకు మనస్సే కారణము. కాని నా మనస్సు ఈ పరిస్థితులలో గూడా ఎట్టి వికారములకునులోనుగాక సన్మార్గమున నిశ్చలముగా నున్నది. వైదేహిని మరియొక చోట ఎక్కడనని వెదకను? స్త్రీలను స్త్రీ సమూహముల మధ్యనే వెదకవలెను గదా. ఒక ప్రాణిని ఆ జాతి ప్రాణుల మధ్యనే వెదకవలెను. తప్పిపోయిన స్త్రీని లేళ్ల మధ్య వెదకుట వలన ప్రయోజనము ఉండదు గదా. అందువలన నిర్మలమైన మనస్సుతో నేను ఈ రావణాంతపురమును నిశిత దృష్టితో పూర్తిగా గాలించితిని. కాని జానకీదేవి మాత్రము కనబడలేదు. సీతాన్వేషణ చేయుచున్న పరాక్రమశాలియగు హనుమంతునకు దేవగంధర్వ నాగకన్యలు కనబడిరిగాని సీతాదేవి మాత్రము కన్పింపలేదు. వీరుడైన హనుమంతునకు అక్కడ సీతాదేవి తప్ప ఇతర స్త్రీలు ఎందరో కనబడిరి. అప్పుడతడు కొంచెము దూరముగా వెళ్లి మరల దీర్ఘాలోచన లోపడెను. సర్వశుభలక్షణముతో ఒప్పుచున్న ఆ హనుమంతుడు ఆ పానభూమి నుండి వెలుపలికి వచ్చి తన ప్రయత్నమునకు కృతనిశ్చయుడై మరల ఆరావణాంతపురమున సీతాదేవిని వెదకసాగెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి సుందరకాండమునందు ఇది పదకొండవ సర్గము.